సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
జగన్ ప్రభుత్వంలో చక్రం తిప్పి వ్యవస్థలన్నింటిలోనూ తన హవా నడిపించిన వ్యక్తిగా పేరున్న మాజీ మంత్రి పెద్దిరెడ్డికి సర్కార్ బిగ్ షాక్ ఇచ్చినట్లయింది. పెద్దిరెడ్డికి చెందిన ఇసుక నిల్వలన్నింటినీ సర్కార్ సీజ్ చేసి స్వాధీనపరుచుకునే ప్రక్రియ మొదలుపెట్టినట్లుగా తెలుస్తోంది. పెద్దిరెడ్డి మంత్రిగా ఉన్న సమయంలో ఆయన కుటుంబానికి చెందిన కంపెనీలు భారీగా ఇసుక నిల్వ చేశాయని తెలుస్తోంది. అన్నమయ్య జిల్లా ములకచెరువు మండలంలో పాపగ్ని నదిలో ఇసుకను తీసి నిత్యం వందల లారీలతో ఇసుకను తీసి డంప్ చేశారట. వైఎస్ఆర్ జిల్లా గండికోట జలాశయం నుంచి పుంగనూరుకు నీటిని తీసుకుపోయేందుకు చేసిన కెనాల్ నిర్మాణం, గాలేరు నగరితో హంద్రీనీవా అనుసంధాన కాలువల నిర్మాణం పెద్దిరెడ్డి కుటుంబానికి చెందిన కంపెనీలే చేశాయని తెలుస్తోంది. దీంతో ఆ పనుల పేరు మీద భారీగా ఇసుకను తీసి డంప్ చేసుకున్నట్లుగా బయటపడింది. కొద్ది రోజులుగా పనులు జరగటం లేదన్న సమాచారంతో కలెక్టర్ల ఆదేశాల మేరకు గనుల శాఖ అధికారులు డంపులను సీజ్ చేశారు. ఈ డంపుల వద్ద ఇరవై ఏడు వేల నాలుగు వందల డెబ్బై రెండు క్యూబిక్ మీటర్ల ఇసుక నిల్వ చేసి పెట్టుకున్నట్లుగా లెక్కలు తేల్చారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.